సో జీవితం అన్న తర్వాత సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నాం కాబట్టి, మనుషుల మధ్యన ఉన్నాం కాబట్టి. వాటికి సమాధానాల కోసం ప్రయత్నం చేయాలి తప్ప పారిపోకూడదు లైఫ్లోకి వెళ్ళి. అంటే చిన్న చిన్న దాన్ని పెద్ద సమస్య అనుకుంటే, ఆ పెద్ద సమస్యని పెద్ద సమస్య అని మాటి మాటికి అనుకుంటే అది మహా పెద్ద సమస్య కూర్చుంటుంది. బేసికల్గా పెద్ద సమస్యలు ఏమీ లేవు. నువ్వు ఇచ్చే ఇంపార్టెన్స్ని బట్టి ఒక సమస్య పెద్దది చిన్నదని ఉంటుంది. ఓన్లీ ఫిజికల్ రియాలిటీకి సంబంధించిన సమస్యలే పెద్దవి. సర్ది చిన్న సమస్య ఫిజికల్గా, క్యాన్సర్ అనుకో చాలా పెద్ద సమస్య ఫిజికల్గా. కానీ మానసికంగా పెద్దది చిన్నది ఏమి ఉండదు. మానసికంగా మనం ఒక దానికి ఇచ్చే ఇంపార్టెన్స్, ఎవరన్నా మరణిస్తే ఆ మరణించిన వాడి బంధువుకి అది పెద్ద సమస్య అవుతుంది, పక్కింటోడికి చిన్న సమస్య అవుతుంది. ఎవరెవరు ఎట్లా తీసుకుంటున్నారు ఆ ఆలోచనల పట్ల వాళ్ళ వైఖరి ఏంది, అట్లా ఒక సమస్య యొక్క ఆవిష్కరణ, తర్వాత దాని సాక్షాత్కారం, దాని యొక్క సమస్య అంతర్ధానం జరుగుతుంది తప్ప దాన్ని సరిగా అడ్రస్ చేయలేదనుకో, డిప్రెషను లేకపోతే రకరకాల మానసిక రుగ్మతలు, సిజోఫ్రేనియా లేకపోతే పారనాయా లేకపోతే స్లీప్లెస్ నైట్స్, రెస్ట్లెస్నెస్, ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ అవసరం లేదు జీవితానికి. అట్లాగనే సమస్యలు లేకుండా ఉండాలంటే కుదరదు. ఎక్కువ సమస్యలు లేకుండా ఉండడం ఉంది. తాత్కాలికంగా చిన్న చిన్న వస్తూ పోతుంటాయి. ప్రకృతి నిలకడగా ఉండదు, జీవితం ఎట్లా నిలకడగా ఉంటుంది? నువ్వు ఎంత ప్లాన్ చేసుకున్నా ఎప్పుడో ఒకప్పుడు జలుబు వస్తుంది, ఎప్పుడో ఒకప్పుడు తుమ్ములు వస్తాయి, ఎప్పుడో ఒకప్పుడు హెడేక్ వస్తుంది, సంథింగ్ మే అక్కర్. కానీ ఇది ఫిజికల్ రియాలిటీ వరకు ఓకే. బట్ నా అబ్జర్వేషన్ సైకలాజికల్గా వచ్చే సమస్యలు బేసికల్గా మనిషి తనకు తాను తెచ్చిపెట్టుకున్నవే. ఇది ఎట్లా ఉంటుందంటే, ఒక ముగ్గురు వెళ్తున్నారు, చిన్న గొడవ అయింది, అందరినీ ఒకడు తిట్టాడు అనుకో బాస్టర్డ్ అని, ఒకడు దాన్ని మరీ సీరియస్గా తీసుకొని సూసైడ్ దాకా పోవచ్చు, ఒకడు సీరియస్గా తీసుకుని ఒకరిని చంపడానికి పోవచ్చు, ఒకడు దాని అంత పెద్ద పట్టించుకోకపోవచ్చు. విషయం అదే, నీ వైఖరి ఏమిటనేది ఇంపార్టెంట్. ఇంతకుముందు ఒక చిన్న చర్చ వస్తే ఒక చిన్న అనాలజీ, ఆ అనాలజీ చెప్దామని టాక్ చేస్తున్నా, ఉపయోగపడుతుంది ఉపయోగించుకునే వారికి. అదేంటంటే, ఒక ఏనుగు ఊర్లకు ఊర్లను ధ్వంసం చేస్తూ ఉంటుంది. అది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏ టైంలో వస్తుందో తెలియదు, ఎంత వేగంలో వస్తుందో తెలియదు, ఏ వీధిలోకి వస్తుందో తెలియదు. దానికి ఒక పిచ్చి ఏనుగు, అది తలాతోక లేకుండా వస్తుంది, తొండంతో కొడుతుంది, ఎత్తేస్తుంది, మనుషులు తొక్కేస్తుంది, దానికి ఇష్టం ఉన్నట్టు చేస్తుంది. సో ఎప్పుడైతే ఒక వ్యక్తి లేదా మనిషి, జంతువు వైల్డ్గా బిహేవ్ చేసినప్పుడు అసలు ఏం చేయాలో ఎవరికి అర్థం కాదు. ఒకటి చేయొచ్చు, ఎలిమినేట్ చేయొచ్చు, అంటే దాన్ని లేకుండా చేయొచ్చు, లేదా అపస్మార స్థితిలోకి నెట్టేయచ్చు.
సో ఇది ఒక కథ కాబట్టి వాళ్ళ దగ్గర అటువంటి వెపనరీ ఏమీ లేదు, లేదా అనస్థీషియా లేదు కాబట్టి ప్రతి ఒక్కరు ట్రై చేస్తున్నారు తాళ్లతో దాన్ని బంధించడానికి, ఫెయిల్డ్. బాణాలతో కొట్టి దాన్ని కింద గిరాటేయడానికి అయినా సరే వర్కౌట్ అవ్వడం లేదు. ఊరి చుట్టూ బార్డర్స్ పెడుతున్నారు, అయినా వర్కౌట్ అవ్వడం లేదు. ఏనుగు కదా, మనం అంటాం కదా మదపుట్టి ఏనుగు, అట్లాంటిది. సో అది సింబాలిక్ బేసికల్లీ సమస్య. సో ఇప్పుడు ఇదంతా గమనిస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడు, అంటే who knows the mind అనుకో. ఇప్పుడు ఆ ఏనుగు చాలా ఒక ఊరికొచ్చి ధ్వంసం చేసి చివరికి అది ఎక్కడో వెళ్ళి కాస్త రెస్ట్ఫుల్గా పడుకుంది. పిచ్చోడైనా కాసేపు పడుకోవాలి కదా, ఎక్కువసేపు పడుకోకపోవచ్చు, బట్ పడుకోవడం ప్రకృతి నియమం కాబట్టి ఆరోగ్యవంతుడైనా రోగి అయినా పొలిటీషియన్ అయినా పిచ్చోడైనా ఎవడైనా పడుకోవాల్సిందే, కుక్క అయినా జంతువు అయినా. అతను ఆ ఏనుగు యొక్క బిహేవియర్, ఆ ప్యాటర్న్ని చూసి ఒకటి అర్థం చేసుకొని ఆ ఏనుగు పడుకున్నప్పుడు మెల్లగా దగ్గరికి వెళ్ళి దాని కాల్లో ఉన్న ఒక ముళ్ళు తీసేస్తాడు. అంతే, ఏనుగు ప్రశాంతం అయిపోయింది. సో అట్లనే మనిషి ఏదో ఒక్క సమస్యని అర్థం చేసుకోలేక దాన్ని సాల్వ్ చేయలేక మొత్తం మైండ్ని, ఆ తర్వాత మైండ్ని అట్టి పెట్టుకున్న శరీరాన్ని, ఆ శరీరాన్ని మైండ్ని అట్టి పెట్టుకున్న కుటుంబాన్ని, తన సమాజాన్ని, వ్యవస్థను నాశనం చేస్తాడు. ఇది కావాలని చేయరు, తెలియదు బేసికల్లీ. అంటే నా అబ్జర్వేషన్ ఏంటంటే they don't know. Jesus చెప్పాడు కదా అతను సిలువేస్తున్నప్పుడు, వాళ్ళకేమీ తెలియదు, వాళ్ళని క్షమించు అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాడు. That is the beginning of compassion. Compassion అంతకుముందు లేదని కాదు, ప్రొఫౌండ్ స్టేట్మెంట్ అది. తెలియక చేస్తున్నారు చూడదు. ఇప్పుడు చిన్నపిల్లలు పెన్ను నోట్లో పెట్టుకున్నారనుకో తెలియక చేస్తున్నారు, కత్తి దగ్గరికి వెళ్తున్నారనుకో తెలియకనే, మంట ఉంటే మంటలు చేయబడతారు తెలియకనే. అట్లనే తెలియకనే చాలామంది అరుస్తున్నారు, కేకలేస్తున్నారు, లేకపోతే కొట్లాడుతున్నారు. ఎప్పుడైతే దీనివల్ల ఉపయోగం లేదని తెలిసిందో ఆ ముళ్ళు తీసేస్తే అట్లా మనస్సు ప్రశాంతమైపోతుంది. ఇంతకుముందు కాసేపు అట్లా పార్క్లో కూర్చున్నప్పుడు ఎవరో ఫోన్లో కూడా ఈ విషయం చెప్పారు నాకు. సమస్యలు లేవు కానీ వస్తున్నాయి, నాలో లేవు బట్ నా చుట్టూ ఉన్నాయి. తెలుస్తుంది ఇదంతా అనవసరమని, కానీ తెలియకుండా అందులోకి లాగబడుతున్నాను, ఏదో చేస్తున్నాను, దీన్ని పోగొట్టుకోవడానికి ఆ ఊర్లు ఈ ఊర్లు తిరుగుతున్నాను, ధ్యానం చేస్తున్నాను. నువ్వు ఎన్నన్నా చెయ్యి, సమస్య మూలం ఏంటి అని తెలుసుకొని ఫస్ట్ ఆ ఒక్క ముళ్ళు తీసేస్తే రిలాక్స్ అయిపోవచ్చు.
కానీ వ్యక్తిగతంగా కొన్నిసార్లు సాధ్యం కాకపోవచ్చు అనుకుంటాం, కానీ కొన్నిసార్లు సాధ్యం కాదు. కొన్నిటికి సమయం పడుతుంది, కొన్నిటికి సొల్యూషన్ లేదని తెలుస్తుంది. ఏ విధంగా అయినా ఏదో క్లారిటీకి వచ్చేసేయాలి. ఇది ఎలా ఉంటుందంటే, బండి రిపేర్కి ఇస్తే ఒక 10 అవర్స్ పడుతుందని చెబితే ఆ 10 అవర్స్ మనం వేరే పని చేసుకోవచ్చు. లేదా ఎప్పటికీ రిపేర్ కాదని తెలిస్తే ఆ బండి పడేసి అమ్మేసి ఏదో పని చేసుకోవచ్చు. లేదా 2 నిమిషాలు రిపేర్ అవుతుందని తెలిస్తే టీ తాగేసి వచ్చేలోపు రిపేర్ అయితే తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఏదో ఒకటి తెలియాలి, అంటే సమస్య ఉందని తెలియాలి. ఒకవేళ ఉంటే దానికి సొల్యూషన్ మన చేతుల్లో ఉందని తెలియాలి. లేకపోతే సొల్యూషన్ ఉంది కానీ మన చేతుల్లో లేదనన్న తెలియాలి. సమస్యకు సొల్యూషన్ ఉంది కానీ టైం పడుతుందన్న తెలియాలి. లేకపోతే సమస్యకు సొల్యూషన్ అసలు లేనే లేదన్న తెలియాలి. Something you should know about the problem. ఒక్కసారి కనుక ఈ విషయం క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా అర్థమైందనుకో, మెల్లగా మైండ్ తేలిక పడుతుంది, అందులో ఏ సందేహం లేదు. కొన్ని స్థితులు ఉన్నాయి. ఒక స్థాయి మానసిక స్థితి ఏర్పడిన తర్వాత ఎట్లాగైతే సైకిల్ వచ్చిన తర్వాత కింద పడదు, సైకిల్ వచ్చిన వాడు రానివాడికి తిడతాడు, లేకపోతే హెచ్చరిస్తాడు, ఎన్నిసార్లు చెప్పాలి నీకంటాడు. అది రానివాడికి ఎప్పటికీ తెలియదు. అది ఇక ఆ మాత్రం తెలియదు, ఎన్నిసార్లు చెప్పాలి, ఇలా మళ్ళుతున్నప్పుడు అలా బిహేవ్ చేయొద్దని తెలీదా, బెల్లు కొట్టాలని తెలీదా? ఎన్ని చెప్పినా అర్థమయ్యే వరకు ఏది అర్థం కాదు. ఒకసారి అర్థమైంది అనుకో, అప్పుడు తెలుస్తుంది ఆ నేర్పించేవాడు ఎందుకు అట్లా వదులుతున్నాడు, ఆ నేర్పించేవాడు ఎందుకు అట్లా దెబ్బలేశాడు, ఆ నేర్పించేవాడు ఎందుకంత ఆరాటపడ్డాడు, ఓహో అతని స్వభావంగానే కాదు, నా వల్లే అతను అరిచాడు. అయినా అంత అరవాల్సినవేముంది, బుజ్జగించి చెప్తే అయిపోతుంది కదా అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ. కానీ కుదరదు. ఇప్పుడు వీడెవడికన్నా సైకిల్ నేర్పిస్తే అప్పుడు తెలుస్తుంది. సో ఒక సందర్భాన్ని బేస్ చేసుకుని వచ్చే సమస్యలు వేరు. అట్లా కాకుండా అసలు సమస్యలే లేని చోట సమస్యలు క్రియేట్ చేసుకోవడం మాత్రం very bad, bad attitude, sheer misunderstanding of life అనమాట. సో అందుకని ఇది ఒక జనరల్ బట్ ప్రొఫౌండ్ అబ్జర్వేషన్ అది. అంటే ఇప్పుడు నేను ఏం చెప్తున్నానో 100% నాకు తెలుసు. సో రేపు ఎప్పుడైనా ఒక కాంటెక్స్ట్, అంటే నేను భవిష్యత్తులో రాసే కొన్ని పుస్తకాలకు భూమికలు ఉన్నాయి, అవి ఎప్పుడు సిద్ధం చేసుకునేవి కాదు, ఎప్పుడు సిద్ధం చేసుకునేవి, బట్ సరైన సందర్భము, ఆ తర్వాత ఆ రాసే స్పేస్ అండ్ టైం, ఆ అంబియన్స్, ఆ బేసిక్ నెసెసిటీస్, ఎమ్యూనిటీస్ ఉన్నప్పుడు ఆ వర్క్ జరుగుతుంది, అంతవరకు జరగదు. అదేంటంటే కాన్ఫ్లిక్ట్ నాలో ఉండడం, అట్లాగే కాన్ఫ్లిక్ట్ నాకు ఇంకొక వ్యక్తికి ఉండడం, ఈ రెండు స్థితులు ఉన్నాయన్నమాట. సో లైఫ్ అర్థమైందంటే కాన్ఫ్లిక్ట్ నీలో లేకుండా చూసుకోవడం, సమస్యని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయడం, సమస్యను గుర్తించడం, సాల్వ్ కాకపోతే అది ఎవరు సాల్వ్ చేస్తారో తెలుసుకోవడం, ఒకవేళ సాల్వ్ ఎప్పటికీ కాదని తెలిస్తే అంగీకరించడం. ఈ ఒకానొక మానసిక పరిపక్వత వచ్చిందనుకో, most of the problems will fall down. ఎట్లయితే ఒక పువ్వు వాడిపోతే ఆటోమేటిక్గా దాని పెటల్స్ కింద పడిపోతాయి, they wither అవే పడిపోతాయి. అట్లా సరిగ్గా విషయాన్ని అర్థం చేస్తున్న కొద్దీ మనిషి క్రియేట్ చేసుకున్న 1.25 లక్ష సమస్యలు అట్లా ఊసి కింద పడిపోతాయి అంతే. ఎట్లయితే మదపుటేనుగు వచ్చి ఊర్లను నాశనం చేసిందో అట్లా ఒక చిన్న సమస్యతో కుటుంబాలను నాశనం చేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఎప్పుడో ఊర్లో ఉన్నప్పుడు నేను ఒక న్యూస్ రిపోర్ట్ చదివి ఆశ్చర్యపోయాను. అది నేపాల్లో భూటానో తెలియదు కానీ ఏదో ఒక కింగ్ అర్ధరాత్రి లేచి ఆ కుటుంబ సభ్యులందరినీ ఒక రాత్రి కాల్చి చంపేశాడు. అట్లాగే మనం చాలాసార్లు అమెరికాలో చూస్తాం, ఒక స్టూడెంట్ జస్ట్ హఠాత్తుగా ఒక గన్ తీసుకొని స్టూడెంట్స్ అందరినీ కాల్చి చంపేసిన ఉదంతాలు ఉన్నాయి. ఏదో చిన్న ముళ్ళు ఎక్కడో ఒకటి బాధిస్తుంటుంది, డీప్లీ హర్ట్ అనమాట. దానికి సొల్యూషన్ వాడు కనుక్కునే ప్రయత్నం చేయడు, ఎవడన్నా చెప్తే వాడికి వినే ఓపిక ఉండదు, స్పేస్ ఉండదు, వాడికి తెలుసుకునే జిజ్ఞాస ఉండదు. కానీ ఒక రకమైన అర్జెన్సీ ఉంటుంది. వీటన్నిటికీ సొల్యూషన్ ఒక్కటే, అందరినీ రిలీఫ్ పాడేయాలి, లేకపోతే సొల్యూషన్ ఒకటే ఎత్తి కిందేయాలి. ఇట్లాంటి ఒక అనారోగ్యకరమైన ఆలోచనలు రావడంతో అవి మెల్లమెల్లగా పెరిగి it becomes a disease. So many incidents ఉన్నాయి. అంటే మనం కనుక హిస్టరీ చదివితే అంత మారణహోమమే కదా. ఏదో ఒక చిన్న ముళ్ళు తొలుస్తూ ఉంటుంది అన్నట్టు అంతే. నేనే ఎప్పుడో ఆత్మహత్య గురించి నేను రాసుకున్న ఒక స్టేట్మెంట్ చెప్పి ముగిస్తా, మీరు ఆలోచించండి. మనం చేతి మీద దోమ వాలితే ఆ దోమని చంపే ప్రయత్నంలో మన చేతిని మనమే కొట్టుకుంటాం. ఆ దోమ సమస్య అన్నట్టు బేసికల్లీ మనల్ని మనం కొట్టుకోవాలని మనం ఎందుకు అనుకుంటాం? కాలు మీద వాలితే పట్టున కాలుని కొడతాం. మన ఇంటెన్షన్ కాలుని కొట్టడం కాదు, దోమని చంపడం. చస్తే ఓకే, చావకపోయినా చచ్చినా దెబ్బ అయితే పడ్డది మన కాలు మీద. అట్లనే మనకేదన్నా ఒక ఇబ్బందికరమైన ఆలోచన, సమస్య అంటే నథింగ్ బట్ ఇబ్బందికరమైన ఆలోచన. సమస్యలు ఫిజికల్ సమస్యల గురించి నేను మాట్లాడట్లే. ఇప్పుడు నేను ఒక మూమెంట్లో పోయి వచ్చింది, మోషన్ వచ్చింది, ఫిజికల్ ప్రాబ్లం అది, it's not psychological. So ఎవరైతే మానసికంగా ఒక సమస్య అనుభవిస్తున్నాడో ఆ సమస్యని ఎట్లా ఎరాడికేట్ చేయాలో తెలియక, ఎట్లా దాన్ని అంతమొందించాలో తెలియక వాడు తన్ని తాను నాశనం చేసుకుంటాడు అనమాట. దానికే మనం పెట్టిన ముద్దు పేరు సూసైడ్.
ఇది ఎలా ఉంటుందంటే, ఎక్కడో చదివే స్టోరీ. ఒక ఊర్లో ఒక భయంకరమైన పాము తిరుగుతుంది, చాలా పెద్దది, చాలా వెనమస్, విషపూరితమైంది. అప్పటికే చాలామంది మరణించారు. హఠాత్తుగా తెలిసింది ఒక ఇంట్లో ఉందని. ఇప్పుడు అందరికీ భయం, ఏం చేయాలి? ఆ ఇంటిని తగలబెట్టేశారు అంతే. ఎవ్వరికీ ఉద్దేశం లేదు ఆ ఇంటిని నాశనం చేయడం. బట్ what to do, పాముని ఎట్లా నాశనం చేయాలో తెలియక ఆ పామున్న ఇంటిని నాశనం చేశారు. But still doubt exist. అది కాలి బూడిదైన తర్వాత వెతుకులాడుతున్నది ఇంట్లో ఉన్న వస్తువుల కోసం కాదు, ఆ పాము కళేబరం కనిపిస్తుందేమో అని. ఒకవేళ కనిపిస్తే ఓకే, ఆలోచన డిసప్పేర్ అవుతుంది. కనబడకపోతే భవిష్యత్తులో ఇంకో ఇల్లు తగలబెట్టవలసి వస్తుంది. అట్లా ఆ ఊరే నాశనం అయిపోవచ్చు. సో సమస్య తీవ్రత మానసికంగా ఏదైతే ఉందో దానికి మనమే ఇంపార్టెన్స్ ఇస్తున్నామన్న విషయాన్ని గుర్తిస్తే సరిపోతుందని ఒక సూచనలాగా చెప్తున్నా అంతే. ఎవరి జీవితం వాళ్ళదే. మేము ఒక్కసారి కొన్ని విషయాలు విన్నప్పుడు మార్గం మనసులో క్రియేట్ అవుతుంది. ఎందుకంటే మంచిని వినేది మనసే, చెడును వినేది మనసే, మంత్రాన్ని వినేది మనసే, బూతుని వినేది మనసే, పట్టుకునేది మనసే, విడిచిపెట్టేది మనసే. అన్నిటికీ అదే ఆధారం. కాబట్టి సమస్య మనసుకు సంబంధించింది అయినప్పుడు సొల్యూషన్ కూడా దానికి మనసే అర్థం చేసుకోవాలి. సో ముళ్ళుని ముళ్ళుతో తీసినట్టు ఆలోచనని ఆలోచనలతో తీసేయాలి. That's the only way. అట్లా కాకుండా మనసు లేకుండా పోతే ఏ సమస్య లేదు. నిద్ర ఫర్ ఎగ్జాంపుల్, అందుకే అందరు పడుకుంటారు. That is the easy escape route. అలసిపోయి పడుకోవడం వేరే, కానీ ఏం చేయాలో తెలియక పడుకునే వాళ్ళు ఉన్నారు నాకు తెలుసు. అందుకని లైఫ్ is precious అట్లా నేను చెప్పాను, కానీ లైఫ్ is life. And దాన్ని ఒక ప్రవాహ స్థితిలో తిరిగి ఎలా తీసుకురావాలో చిన్న ప్రయత్నం చేయడం, ఆ ప్రవాహ స్థితికి అడ్డు రాకుండా దాని చుట్టూ నిర్మించుకోవడం అన్నది ఒక art. I call this the art of living. Don't fight with the problem, just understand the problem. ఇది పూర్తి నా అనుభవసారం నుంచి చెప్తున్నాను, నమ్మించడానికి కాదు. రీసారసు వయసు.